ఈ మొక్కని బాగా పరిశీలించండి దగ్గరుండి. వీటి ఆకులు కానీ, ఇవన్నీ కాండం కానీ, ఇవి కానీ ఏ విధంగా ఉన్నదో బాగా పరిశీలించండి. ఈ ఆకుల వల్ల మనకు అనేక ప్రయోజనాలు ఉంది. అదేవిధంగా దీని వేరు వల్ల కూడా మనకి అనేక ప్రయోజనాలు ఉంది. ఆ ప్రయోజనాలు అనేది చెప్తాను అండి. వీటి ఆకులను మనం వీటి ఆకులు మనకి ఎందుకు ఉపయోగపడతాయంటే, మనకి ఎక్కడైనా గాయాలు తగిలినాయనుకో, అకస్మాత్తు గాయాలు తగిలిన చోట వీటి ఆకుల రసాన్ని మన కనుక పూసుకున్నట్టయితే మనకి రక్తస్రావం అనేది ఆగటం అనేది జరుగుతుంది. అదేవిధంగా పాము కానీ, తేలు కానీ, జర్రి కానీ కరిచినప్పుడు ప్రథమ చికిత్సగా ఈ ఆకుల రసం అనేది ఉపయోగపడుతుంది. ఇది ఈ ఉత్తరేణి చెట్టు ఆకుల రసం. అదేవిధంగా సీజనల్ వ్యాధులను కూడా తగ్గించడానికి మనకి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మన శరీర వాపులకు కూడా తగ్గించడానికి ఈ ఉత్తరేణి ఆకుల కషాయం, ఉత్తరేణి ఆకులు పసరు అనేది మనకు ఉప ఉపయోగం పడుతుంది. అదేవిధంగా కుండ పోతకు వచ్చే దగ్గుకు కూడా ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకి ఉన్నట్టుగా కడుపు ఉబ్బసం జరిగిందనుకో, అదేవిధంగా మొలలు వచ్చిందనుకో, అదేవిధంగా శ్వాసకి శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు వచ్చినాయనుకో, అటువంటి వ్యాధులన్నిటికీ కూడా ఈ ఆకుల రసం అనేది మనము బాగా నలుపుకొని లేదా నూరుకొని మన బొడ్డు చుట్టూ రాసుకుంటే వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. ఇది ఉత్తరేణి ఆకుల ఇది పసరు వల్ల మనకి అన్ని ప్రయోజనాలు ఉంది. అదేవిధంగా ఈ ఈ కషాయం ఇదే ఆకుల్ని మనం కషాయం చేసుకొని మనం తాగడం వలన మనకి కూడా మన శరీర ప్రయోజనాలు అనేది అనేకంగా ఉన్నాయి. ఆ వ్యాధులు అనేది ఏదో ఇప్పుడు చెప్తాను చూడండి. అదేవిధంగా ఈ కషాయం తాగడం వలన మనకి కడుపు నొప్పి వచ్చినప్పుడు ఈ కషాయం అనేది తాగినామంటే వెంటనే మనకి కడుపు నొప్పి వెంటనే తగ్గుతుంది. అదేవిధంగా ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మన కిడ్నీలో రాళ్ళను కరిగించే గుణం కూడా ఈ ఆకుల కషాయానికి ఉండాలి. అదేవిధంగా మనకి శరీర ఉబ్బరం కలిగినప్పుడు ఇది ఈ ఆకుల రసం, ఈ ఆకుల ఈ ఆకుల ఈ ఆకుల కషాయం తాగడం వలన మనకి నయం కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన పళ్ళు నొప్పి వచ్చినప్పుడు కూడా మనకి పంటి నొప్పి అనేది నయం కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనకి శరీరంలో ఎక్కడైనా నొప్పులు వచ్చినా కూడా మనకి ఈ ఆకుల కషాయం తాగడం వలన మనకి ఒళ్ళు నొప్పులు కూడా వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కఫ సమస్యలకు కూడా ఇది పనిచేస్తుంది ఈ ఆకుల కషాయం అనేది. అదేవిధంగా కొంతమందికి సమాజంలో చూస్తూ ఉంటారు, బొజ్జ కడుపులు వేసుకొని తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ముఖ్యంగా వాడాల్సిన కషాయము ఈ ఈ కషాయాన్ని. ఈ కషాయాన్ని వాడితే వాళ్ళకి ఆ బొజ్జ కడుపు అనేది రోజు రోజుకి నయం కావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మొదలైన వ్యాధులను నయం చేయడానికి ఈ ఆకుల కషాయం అనేది ఎంతగానో దోహదపడుతుంది. అదేవిధంగా దీని కషాయాన్ని కూడా పరిమితంగా తీసుకోవాలి. ఈ కషాయాన్ని ఎక్కువ తీసుకుంటే వచ్చే సమస్యలు ఏం చేసినా కడుపు నొప్పి ఎక్కువైపోతుంది, ముఖ్యమైన పాయింట్. అదేవిధంగా కడుపు ఉబ్బరం ఎక్కువ అవుతుంది. అదేవిధంగా గ్యాస్ సమస్యలు కూడా అవుతాయి. అజీర్ణం ఎక్కువైపోతుంది. నెక్స్ట్ వాంతులు కావడం కూడా జరుగుతుంది. అదేవిధంగా యాసిడిటీ సమస్యలు కూడా వస్తాయి. అదేవిధంగా అలర్జీ కూడా వస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా మన పేగుకి ఇబ్బందులు కూడా జరుగుతాయి. మొదలైన రోగాలు కూడా వస్తాయి. ఈ ఆకుల కషాయాన్ని పరిమితంగా వాడితేనే మనము మన ఆరోగ్యకరంగా ఉంటాము. లేదు ఎక్కువ వాడితే నేను చెప్పిన వ్యాధులన్నీ కూడా వస్తాయి. బాగా పరిశీలించండి ఈ ఆకుని. ఎంత పత్రాలు చూడు, ఎంతెంత వెడల్పుగా ఉన్నాయో బాగా పరిశీలించండి. అది వీటి కాండాలు కూడా బాగా పరిశీలించండి. అది పనిగా మేము మేకలు మేపుకుంటా ఎందుకు పెంచుకుంటున్నామో టకమని ప్రథమ చికిత్సగా ఇవి మాకు ఉపయోగపడతాయి. అందువల్ల మేము పెంచుకుంటున్నాం. దీనిని ఉత్తరేణి చెట్టు అనేసి అంటాం. అదేవిధంగా ఈ ఉత్తరేణి వేర్లను వేర్ల వల్ల కూడా మనకి ఎంతో ప్రయోజనం ఉంది. ఆ మన శరీరంలో ఉండే విషాన్ని తొలగించి శుద్ధి చేసి మనకి ఉపశమనం అనేది ఇస్తుంది. అదేవిధంగా గుండెకి సంబంధించిన సమస్యలను కూడా తొలగిస్తుంది ఇది ఈ ఉత్తరాని వేర్లు అనేది. అదేవిధంగా బొల్లి మచ్చలను తొలగించడానికి కూడా దోహదపడుతుంది ఉత్తరాని వేర్లు అనేది. నెల మళ్ళీ కిడ్నీలలో రాళ్లను తొలగించి మనకు ఉపశమనం అనేది కలిగిస్తుంది. ఈ వేర్లు ఉత్తరేణి వేర్లను కూడా తినచ్చును, ఉత్తరేణి ఆకులను తినవచ్చును, ఉత్తరేణి వేర్లను తినవచ్చును, ఉత్తరేణి కాండలతో మనం పళ్ళు కూడా తోముకోవచ్చును. ఉత్తరేణి గింజలు అనేది చూడండి, బాగా పరిశీలించండి. ఇది ఉత్తరేణి కొమ్మ. ఇక్కడ నుంచి ఇప్పుడుదా మొగ్గ అనేది వస్తా ఉంది. ఇది అనేది ఎంత పొడుగు పెరుగుతుందంటే ఇంత పొడుగు దాకా ఇంచుమించు పెరుగుతుంది. ఇది ఒక నెలలోగా ఇంత పొడుగు వస్తుంది. దీంట్లో ఇదే విధంగా వస్తుంది. బాగా పరిశీలించండి, ఇదే విధంగా వస్తుంది. దీంట్లో ఇప్పుడు దీంట్లో ఎట్లా గింజల అదే విధంగా గింజలు అనేది కూడా రావటం అనేది జరుగుతుంది పూర్తిగా ఇంత పొడుగు. ఆ గింజలను మనం వినియోగించుకోవాలి. నాకు నెక్స్ట్ ఉత్తరేణి విత్తనాలు. ఈ విత్తనాలను పౌడర్ చేసి మనం చూర్ణంలాగా చేసి దాంట్లో ఉప్పుతో ఉప్పుని సాల్ట్, మీరు సాల్ట్ అంటారు, మేము ఉప్పు అంటాం, దాన్ని తగు తగు మాత్రంగా మిక్సింగ్ చేసి మనం ఉదయాన్నే లేచి దాన్ని పళ్ళు తోముకుంటే మనం ఆరోగ్యకరంగా ఉంటాం. మెయిన్ పాయింట్ అది. ఇది వీటి విత్తనాలను విత్తనాలను పౌడర్గా చేసి ఉప్పుతో కలిపి మనం పళ్ళు తోముకుంటే మనం చాలా ఆరోగ్యకరంగా ఉంటాము. అదేవిధంగా మన పళ్ళు కూడా నీట్గా ఉంటాయి, గట్టి గట్టి పడతాయి. అదేవిధంగా చిగుళ్ళు వాపు కూడా రాదు, చిగుళ్ళ నుంచి వచ్చే రక్తం కూడా రాదు. అదేవిధంగా నెక్స్ట్ ఉత్తరేణి విత్తనాలతో విత్తనాలను పాలతో కలిపి తీసుకుంటే కడుపు నొప్పి కానీ అజీర్ణం కూడా తగ్గిపోతుంది. నెక్స్ట్ అదేవిధంగా మన శరీరం మనకి కావాల్సిన మన మనకి కావాల్సిన అంటే మన శరీరానికి కావాల్సిన వ్యాధి నిరోధక శక్తిని పెంచడం కూడా జరుగుతుంది. అదేవిధంగా జీర్ణ శక్తిని పెంచుతుంది, వ్యవస్థ పనితీరుని మెరుగుపరచడంలో కూడా దోహదం చేస్తుంది. కిడ్నీ సమస్యలు రాకుండా కూడా దోహదపడుతుంది. ఇదే ఇది మనం ఈ ఉత్తరేణి విత్తనాల ద్వారా ఇన్ని ప్రయోజనాలు ఉంది. ఈ ఉత్తరేణి విత్తనాల పౌడర్ రూపంలో ఏ విధంగా వాడచ్చు అంటే వేడి నీళ్ళల్లో కూడా ఆ పౌడర్ని మనం కడుపుకు తీసుకోవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా ఈ విత్తనాలు తీసుకుంటే కిడ్నీ సమస్యలు రాకుండా కూడా దోహదపడుతుంది. మన శరీరంలో అధిక శాతం ఉంటే అధిక శాతం ఉండే కొవ్వును కూడా ఇది కరిగించడం అనేది జరుగుతుంది.
అర్థమైంది అనుకుంటా. అదే ఈ విత్తనాలలో ఏమేమి ఉంది తెలిసిన కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, ఫ్లేవనాయిడ్స్, టానిన్లు మొదలైన పోషక సమ్మేళనాలన్నీ కూడా ఈ యొక్క విత్తనాలలో లభిస్తాయి. ఏది ఉత్తరేణి విత్తనాలలో లభించడం అనేది జరుగుతుంది. ఉత్తరేణి గింజలు మన ఆరోగ్య పరిరక్షణకు ఎంతగానో దోహదపడుతున్నాయి, ప్రయోజనకరంగా కూడా ఉంటాయి. మనం అయ్యా ప్రజల్లారా, ముఖ్యంగా నేను తెలియజేయడం ఏమంటే ఈ ఉత్తరేణి కషాయాలను కానీ, ఉత్తరేణి గింజలను కానీ, అదేవిధంగా ఉత్తరేణి వేర్లను కానీ వాడాలనుకుంటే మీరు ముఖ్యంగా ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకొని వాడండి. ఎందుకంటే మేము అడవి జంతువులు, మేము మాకు కరెక్ట్గా మేము తరచుగా వాడు వాడుకుంటూ ఉంటాం. మా మేము మేము కూడా ఎక్కువ వాడము. కనీసం యాభై మిల్లీ లీటర్ల నుంచి వంద వంద యాభై లీటర్ల వరకు మేము వాడతాము. ఎప్పుడంటే వారానికి ఒకటి రెండు సార్లు వాడుతూ ఉంటాము. మాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఉన్నట్టుగా మీరు కానీ వాడినారంటే శారీరక ఇబ్బందులు అనేది కలగవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఇంకొకటి ముఖ్యమైన విషయం, ఇతర ఇతర ఆరోగ్య అనారోగ్య కారణాల చేత ఉండేవాళ్ళు ఈ కషాయాన్ని వాడాలనుకున్నా లేదా బాగా ఆరోగ్యంగా ఉండే వాళ్ళు కూడా ఈ కషాయాన్ని వాడాలనుకుంటే మీరు ముఖ్యంగా ఆయుర్వేద వైద్యుల సలహా మేరకు ఆయన ఇచ్చే సలహా తీసుకొని మీరు ఎంత లిమిట్ కషాయాన్ని వాడాలి లేదా ఈ చూర్ణాన్ని ఎంతవరకు వాడాలి, అదేవిధంగా దీని వేర్లు ఎంతవరకు వాడాలనేది మీరు ముఖ్యంగా ఆయన సలహా తీసుకొని వాడండి. ఎందుకు చెప్తున్నానంటే మాకు వాడే అలవాటే ఇది. ఈ ఇతర వ్యాధులతో బాధపడే వాళ్ళు, అదేవిధంగా గర్భవతులు, చిన్నపిల్లలు అందరూ కూడా ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకొని వాడినారంటే మీరు మీకు ఎటువంటి అనారోగ్య కారణాలు అనేది రాదు. మీరు ఉన్నట్టుకుండా వాడితే మీరు మీకు ఆరోగ్య పరిస్థితులు అనేది దెబ్బతినడం అనేది జరుగుతుంది. మళ్ళీ దానికి కారణం నేను కాదు, నేను ముందుగానే చెప్తున్నా. మీరు ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకొని వాడండి. ఆయన ఎంత చెప్తే అంత లిమిట్లో వాడితే మీరు ఆరోగ్యకరంగా ఉంటారు. అదే ఇతర వ్యాధులతో బాధపడే వాళ్ళు కూడా ఆయన సలహా తీసుకొని, ఆయుర్వేద వైద్యులు ఉంటారు కదా మీకు అందుబాటులో, వాళ్ళ సలహా తీసుకొని వాడండి. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే ఈ ఉత్తరేణి వేర్లు కానీ, వీటి గింజలను కానీ, వీటి ఆకులు కానీ కావాలంటే మా మీ దరిదాపులు లేని మా అడవి చెంచులు అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏదో డబ్బు వాళ్ళు అడిగిన రుణం చెల్లించి వాళ్ళ దగ్గర తెప్పించుకొని మీరు వాడండి. వాళ్ళ సలహా కూడా మీరు తీసుకొని వాడండి. వాడితే ఎటువంటి హానికరం అనేది ఉండదు. ఉన్నట్టు ఉండి వాడే ఉన్నట్టు ఉండి వాడే వాళ్ళకి, కొత్తగా వాడే వాళ్ళకి కొన్ని ఆరోగ్య పరిస్థితులు అనేది దెబ్బతినడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆయుర్వేద వైద్యుల సలహా తీసుకొని వాడండి. ఇది ముఖ్యమైన విషయము. మళ్ళీ నా మీద పడితే నేను బాధ్యుని కాదు. సరే, మరొక ఎపిసోడ్ మనందరూ ఒకటవుదాము. నమస్కారము.